శ్రీ విజయరత్న నర్సరీ, రైల్వే కోడూరు, ఓవనపల్లె గ్రామం, బోయినపల్లి రోడ్డు, అన్నమయ్య జిల్లా. ఎర్రచందనం మొక్కలు, బేనిషా టెన్ కిలో బ్యాగ్స్, రామాఫలము, నేరేడు, యాపిల్, వాటర్ యాపిల్, అవకాడు, పనస, ద్రాక్ష, సీడ్లెస్ థాయ్ థాయ్ లెమన్, జీడి మామిడి, పనస, జామ, సీతాఫలం, దానిమ్మ, బేనిషా, పోలూర, అతి మధురం, పెద్ద రసం, కాలేపాడు, కొత్తపల్లి కొబ్బరి, పునాస, చెరుకు రసం, మల్లిక, బెంగళూర, నీలం, చిన్న రసం, సపోటా, ఆల్ వెరైటీస్, బత్తాయి, చీనా చెట్లు. లక్ష్మణఫలం, రామఫలం, హనుమాఫలం, కదంబ, మహాగని, ఎర్రచందనం, చౌకు, ఎర్రచందనం, శ్రీగంధం, టేకు.